జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత ఆరవ అధ్యాయము ధ్యాన యోగము పదమూడవ అనువాదము. బాహ్యమైన ఆసనం గురించి చెప్పాడు. ఇప్పుడు శరీరాన్ని ఎట్లా ఉంచవలెనో అనేది చెప్తున్నాడు. దేహాన్ని, శిరస్సును, కంఠాన్ని సమంగా కదలకుండా ఉంచి, సమంగా ఉంచిన చలనం కలగవచ్చు కనుక కదలకుండా అనడం. స్థిరుడై ముక్కు కొనాను సూటిగా చూస్తూ, ఇక్కడ చూస్తూ అన్నమాట పక్కన వలె లోపించింది అని గ్రహించవలెను. ముక్కు కొనాను చూస్తూ కూర్చోమని విధించడం అభిమతం కాదు. మరేమిటి? చూపును నిలిపి అని. అది కూడా అంతఃకరణ సమాధానం కొరకు చెప్పాడు. అంతేగాని ముక్కు కొనాను చూస్తూ ఉండమని చెప్పదలిస్తే మనస్సు ముక్కు కొనానే ధ్యానిస్తుంది, ఆత్మను కాదు. ఆత్మ సంస్థం మనం కృత్వా అని ముందు చెప్పబోతున్నాడు. కనుక వలె అనే పదం లోపించి ఉండడం చేతే చూస్తూ అంటే చూపును నిలుపు అని అర్థం. మధ్య మధ్య దిక్కులు చూడకుండా అని. జై శ్రీరామ్.